ఎంతటి నిరీక్షణ లేని స్థితిలోనైనా ప్రభువు విడవక ఎడబాయక ప్రేమించేటువంటి వానిగా ఉన్నాడు. నో హోప్స్, ఆశలు లేవు, కోరికలు లేవు, అసలు నిరీక్షణ అనేదే లేదు. ఇక మంచి రోజులు వస్తాయి, మంచి రోజులు చూస్తాము, మంచి జరగబోతోంది, మంచి భవిష్యత్తు ఉంది అని అనుకోవడానికి లేదు. లేనంతగా బంధకాలు మనల్ని బంధించినప్పుడు ఆ బంధకాలలో కూడా ప్రభువు మనకి ఆదరణ కలిగించగలడు. ఇశ్రాయేలు ప్రజలు, దేవుని బిడ్డలు, వీరికున్న అలవాటు ఏమిటంటే మాటి మాటికి తప్పు చేయడం, మాటి మాటికి పాపం చేయడం, తోలివేయబడము, వెలివేయబడము. దేవునికున్న ఇంకొక లక్షణం ఏమిటంటే మాటి మాటికి వారిని తోలివేస్తాడు, కానీ మరలా అది ఏమి మనసో కానీ వెంటనే ప్రేమించేస్తాడండి దేవుడు. ఆయన కోపము, ఆయన కోపగించుకుంటాడు, కానీ ఆయన కోపం ఎంతసేపు ఉంటుందో తెలుసా? ఒక్క నిమిషం మాత్రమే ఉంటుంది. కోపోద్రేకినై నేను నీకు ఒక్క నిమిషము మాత్రమునే నీకు విముఖుడనై ఉంటిని అని దేవుడు చెప్తాడు. ఒక నిమిషము మాత్రమే నీకు విముఖుడనై ఉంటిని కానీ అని దేవుడు మాట్లాడతాడు. దేవుడికి మహిమ కలుగునుగాక. ఆయన ఎంత జాలిగల దేవుడు, ఎంత కృపగల దేవుడు. జెకర్యా గ్రంథము 9వ అధ్యాయము 12వ వచనంలో ఒక మాట రాయబడి ఉంది. జెకర్యా గ్రంథము 9వ అధ్యాయము, బంధకములలో పడియుండియు నిరీక్షణ గలవారులారా, మీ కోటను మరలా ప్రవేశించుడి, రెండంతలుగా మీకు మేలు చేసేదనని నేడు నేను మీకు తెలియజేయుచున్నాను. దేవునికి మహిమ కలుగునుగాక. విడుదల, గొప్ప విడుదల. దేని నుండి విడుదల? బంధకాలలో నుండి విడుదల. ఏమని రాయబడి ఉంది? బంధకములలో పడి ఉండియు నిరీక్షణ గలవారులారా. బంధకాలలో పడిపోయి ఉన్నారు వాళ్ళు, కొంచెం నిరీక్షణ కలిగి ఉన్నారు. అలాంటి వారితో దేవుడు మాట్లాడుతున్నాడు, మీ కోటను మరలా మీరు ప్రవేశించండి, రెండంతలుగా మీకు మేలు చేసేదనని నేడు నేను మీకు తెలియజెప్పుచున్నాను. పడి ఉన్నారా మీలో ఎవరైనా బంధకాలలో పడి ఉన్నారా? బంధించి ఉన్నాడా సాతాను? బంధించి ఉన్నాడా అపవాది?
నిరీక్షణ కలిగి ఉండండి. ప్రభు మిమ్మల్ని విడిపిస్తాడు, ప్రభు మిమ్మల్ని తప్పిస్తాడు, ప్రభు మిమ్మల్ని బయటికి తీసుకొస్తాడు. అది ఏదైనా సరే ఆశగొన్న ప్రాణాన్ని ఆయన తృప్తిపరుస్తాడు. ఇక్కడ తన ప్రజలు బంధకములలో బంధించబడి ఉన్నారు, నిరుత్సాహంతో ఉన్నారు, కానీ ఎంతో కొంత ఆశగొని ఉన్నారు. ఆశగొన్న ప్రాణాన్ని, నిరీక్షణ కలిగి ఉన్న వారిని, ఆశగొన్న ప్రాణాన్ని దేవుడు తృప్తిపరుస్తాడు. దేవునికి మహిమ కలుగునుగాక. ఎక్కడ ప్రవేశించాలట? కోటలో ప్రవేశించాలట. ఎవరు కోట? ఏసయ్యే మన కోట, ఏసయ్యే మనకి కొండ, ఏసయ్యే మనకు అండ. నా కొండయు నీవే, నా కోటయు నీవే, నా కొండ కోట నీవే యేసయ్యా. నా కొండయు నీవే, నా కోటయు నీవే, నా కొండ కోట నీవే యేసయ్యా. అందరూ నన్ను విడిచినా నీవు నన్ను విడువనంటివే. అందరూ నన్ను విడిచినా నీవు నన్ను విడువనంటివే. నా కొండయు నీవే, నా కోటయు నీవే, నా కొండ కోట నీవే యేసయ్యా. ఎవరు మన కోట? ఎవరు మన కొండ? దేవుడే. దేవుడే మన కొండ, దేవుడే మనకు కోట. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రవేశించండి, నేను మీకు రెండంతల మేలు కలుగు చేస్తాను, రెండంతలుగా ఆశీర్వదిస్తాను. బిడ్డ, రెండంతలుగా ఆశీర్వదించబడాలనుకుంటున్నావా దేవుని బిడ్డ? లేదా నువ్వెవరివైనా సరే రెండంతలుగా ఆశీర్వదించబడాలనుకుంటున్నావా? అయితే కోటలో ప్రవేశించు. ఆ కోట ఎవరో కాదు, ప్రభు అయిన యేసుక్రీస్తే. ప్రభు అయిన యేసుక్రీస్తు అనే కోటలో కానీ నీవు ప్రవేశిస్తే రెండంతలుగా ఆశీర్వదించబడతావు, రెండంతలు మేలు పొందుకుంటావని ప్రభు నేడు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక.